శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ 2024 వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఒకసారి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి శుక్రగ్రహం 18 సాయంత్రం వరకు కూడా కన్యారాశిలో ఉంటారు. కన్యారాశిలో శుక్రుడు బలహీనపడతారండి. సహజ చక్రంలో స్వస్థానం, మిత్రస్థానం, బలహీనం, బలమైన స్థానం అని అంటారు. సో బలహీన స్థానం 12లో ఏదైనా రాశి ఉందా అంటే కన్యారాశి. సో 18 వరకు అక్కడ ఉండి 18 సాయంత్రం నుండి తన స్వస్థానమైనటువంటి యొక్క తులారాశిలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ పంచమాధిపతి బుధగ్రహం అవుతారు. విలువనిచ్చే గ్రహం కూడా ఆయనేను. సో ఆ యొక్క బుధుడు సెప్టెంబర్ 3వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో, 4వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు కూడా సింహంలో, 23 సాయంత్రం నుండి సో తర్వాత నెల రోజుల పాటుగా అక్కడ తన బలమైన స్థానం అంటే కన్యరాశిలో స్థితి పొంది ఉంటారని. అంటే బుధగ్రహం 3 రాశుల్లో ఈ మాసంలో స్థితి పొందబోతున్నారు. మరి సప్తమ వ్యయాధిపతి అంటే 7 మరియు 12వ స్థానాధిపతి కుజగ్రహం, వీరు మీకు ధన కుటుంబ స్థానం అయినటువంటి 2వ స్థానం అయినటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొంది ఉంటారు. అష్టమ లాభాధిపతి ఈ యొక్క గురుడు, ఈ యొక్క గురుగ్రహం మీ యొక్క జన్మరాశిలో ఉన్నారండి. మరి 9 మరియు 10వ స్థానాధిపతి సో ఏ ఒక్కర గ్రహం ఎవరన్నా ఉన్నారంటే శనిశ్వరుడు. అలాంటి శని మీకు 10వ స్థానంలో వృత్తిలో ఉన్నారు, కాకపోతే వక్రీకరించి ఉన్నారండి. వృషభ రాశి వారికి చతుర్థాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవి 16 సెప్టెంబర్ సాయంత్రం వరకు కూడా తన స్వస్థానం అయినటువంటి సింహరాశిలో ఉండి సో 16 సాయంత్రం తర్వాత నుండి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. రాహువు మీకు లాభస్థానం అయినటువంటి ఏకాదశ స్థానం అయినటువంటి మీనంలో ఉంటారు. కేతు పంచమ స్థానం అంటే కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో మొత్తంగా ఇది అండి గ్రహస్థితి. మరి విద్యార్థులకి, వృత్తి అంటే జాబ్ హోల్డర్స్కి, business వారికి ఎలా ఉంటుంది, అదేవిధంగా మీకు ధన సంబంధమైన, ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు, సో health అండ్ remedies ఇవన్నీ కూడా ఒక్కొక్కరిగా చూద్దాం. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృషభ రాశి విద్యార్థులకి సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉందని చెప్పాలంటే మీకు ఇక్కడ పంచమ స్థానాధిపతి బుధుడు అవుతారంటే higher education. కానీ పంచమ స్థానంలో ఎవరున్నారయ్యానండి, శుక్రుడు బలహీనపడి ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల డిస్ట్రాక్షన్ అవుతారు. ల్యాక్ ఆఫ్ టెక్నికల్ నాలెడ్జ్ కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్తో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క రాశాధిపతి 5వ స్థానం అంటే క్రియేటివిటీ తక్కువ కలిగి ఉండటం, మిగతా విషయాలతో ఫోకస్ చేయడం వల్ల కొంత డిస్ట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అదర్వైజ్ బాగుంటుంది. బట్ మళ్ళీ ఏంటంటే మీకు రవి కూడా 16 జాయిన్ అవుతారు. సో మళ్ళీ పుంజుకుంటారు, ఏమి ఇబ్బంది లేదండి. రెండవ వారం నుండి చాలా బాగుంటుంది. రెండవ వారం వరకు కూడా కొంత మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది మీరు విధించుకోవాలి, లేకుంటే కొంచెం education లో కాస్త వెనుకబాటుగా అనిపిస్తూ ఉంటుంది. అదర్వైజ్ 16th నుంచి మాత్రం చాలా బాగుంది. వృత్తి దశమ స్థానం అంటే 10వ స్థానాధిపతి శనేశ్వరుడు వక్రీకరించి ఉన్నారు. సో వక్రీకరించిన గ్రహం నెమ్మదిగా ఫలితాన్ని ఇస్తుంది. శని అంటేనే హార్డ్ వర్క్, ఒక సిస్టమాటిక్ ప్లానెట్. సో మళ్ళీ తన మూల త్రికోణ రాశి అయినటువంటి కుంభంలో ఉన్నారు. కాబట్టి ఈ మాసంలో వృషభ రాశి వారు బాగా కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది మీకు కష్టపడుతున్నా గుర్తింపు లేదనో, లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వట్లేదనో, అలాంటి భావనలు వర్క్ దగ్గర కనిపిస్తూ ఉంటాయి. బట్ నో వరీస్, మీకేంటంటే ద్వితీయ పంచమాధిపతి విలువనిచ్చే గ్రహం బుధుడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారండి, ఆయన దృష్టి పెట్టే ఉంటారు. సో 4వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు. సో ఈ మధ్యకాలంలో ఏంటంటే మీ మిత్రులు కానీ మీ వెల్విషర్స్ కానీ సో అప్పుడప్పుడు వారి యొక్క మాటలతోటి మిమ్మల్ని ధైర్యము, అదేవిధంగా మోటివేషన్ ఇచ్చే విధంగా వారి ప్రవర్తన ఉంటుంది. సో ఎలాంటి అవసరం లేదు, మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉండండి, ఆ ప్రాసెస్లో చక్కగా ముందుకు వెళ్తారు. సో ఎలాంటి ఇబ్బంది లేదు. వృత్తిపరంగా రావాల్సిన ధనం కూడా గ్యారంటీగా చేతికి వస్తుంది. ఇక్కడ శుక్రగ్రహం 6వ స్థానాధిపతి అంటే శుక్రుడు 5వ స్థానంలో బలహీనంగా, అంటే శుక్రుడికి కన్యా నీచరాశి అనుకున్నాం కదా, కేతువుతో కలిసి ఉన్నారు, కుజుతో చూడబడుతూ ఉన్నారు, రాహుతో చూడబడుతూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల మధ్య 6వ స్థానాధిపతి వీక్ అయ్యారు కాబట్టి ఉద్యోగం మారదామా, చేంజ్ అవుదామా, ఇంకో దానికి షిఫ్ట్ అవుదామనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఈ సమయంలో మీరు పెట్టే ఎఫర్ట్స్ 18వ తారీఖు వరకు మీరు వృత్తి మారదామన్నా కూడా పరిస్థితులు అనుకూలించో, సో ఇంటర్వ్యూస్ క్రాక్ చేయడం కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఇలాంటి డెసిషన్స్ తీసుకోకండి, హార్డ్ వర్క్ చేయండి, మంచి రోజులు వస్తున్నాయి, ఇబ్బంది లేదు. 18 తర్వాత కావాలంటే మీరు వృత్తిలో మార్పు అనేది కాకపోయినా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి నెగిటివ్ థాట్స్ మీకు రావు, పాజిటివ్గానే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళబోతున్నారు. సో don't worry అండి. మరి వ్యాపారంలో ఎలా ఉంటుందంటే 7వ స్థానాధిపతి కుజుడు మీకు ధన కుటుంబ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా అష్టమ లాభాధిపతి గురుడు కూడా మీకు రాశిలో ఉండి మీ యొక్క వ్యాపార స్థానాన్ని 7వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అంటే మీ యొక్క మెంటర్స్, మీ యొక్క గురువులు అనొచ్చు, వ్యాపారంలో పెద్దలు అనొచ్చు, వారి యొక్క దృష్టి మీ మీద, మీ వ్యాపారం మీద ఎలా వెళ్తున్నాడు వీడు, ఏం చేస్తున్నాడు అనే భావంతో మీకు సహకారం అందిస్తారు. 7వ స్థానాధిపతి కుజుడు కూడా మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు. మీరు కనుక కుటుంబ సభ్యులతో కానీ, అంటే ఏమైనా వ్యాపార భాగస్వామితో ఉండి ఉంటే సో చక్కగా వ్యాపారం రాణించగలుగుతారు, వ్యాపారం ద్వారా లాభాలు గడిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదండి. సో వ్యాపార పరంగా ధనార్జన ఉంటుంది. సో ధన సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి ఈ మాసంలో అంటే, ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నాడు. సో లాభంలో ఉన్న రాహు అద్భుతంగా రాణించగలుగుతాడు, మంచి లాభాన్ని ఆర్జించి పెడతారు. అదేవిధంగా శుక్రుడి యొక్క దృష్టి కూడా మీకు లాభస్థానం మీద ఉంది. సో మళ్ళీ 24 నుండి బుధుడి యొక్క దృష్టి కూడా లాభస్థానం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి సో ఏది ఏమైనా కూడా ధన రాబడి వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారండి, బాగా ఉంది, అద్భుతంగా ఉంది అన్నారు కదా అని, మాకు పరిస్థితి అలా ఉంది, మారట్లేదండి. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. సో మీ యొక్క లగ్నం తెలియదు, లగ్నాధిపతి బలం ఏ విధంగా ఉందో తెలియదు, మీకు జరుగుతున్న దశలు అంతదశలు వారి యొక్క బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో తెలియవు. సో ఇవన్నీ కూడా రాశి ఫలాలండి. చంద్రుడి నుండి చంద్ర ఆధారితంగా చెప్పే ఫలితాలు కాబట్టి 30 to 40% దాకా ప్రతి వారికి వర్తిస్తాయి. కాబట్టి వీటి నుండి కొన్ని పాజిటివ్ తీసుకోండి. ఎక్కడైతే లేకుండా నెగిటివ్ ఉందో ఆ విషయాల మీద ఫోకస్ చేస్తే కనుక డెఫినెట్గా ఫలితం అందుకుంటారు. సో చేస్తున్న పని చేస్తూ ఉంటే చేస్తున్న రిజల్టే వస్తుందండి. You have to change the direction. ఆలోచన మార్చండి, చేసే పద్ధతులు మార్చుకోండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారని భావిద్దాం. సో మొత్తంగా చూస్తే ఏంటంటే వృత్తిలో ఇదే విధంగా ఉండబోతుందండి. మరి వ్యాపారంలో కూడా సో బాగానే ఉంది, ధనాదాయం కూడా ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే మీకు రాహు, శుక్రుడు, బుధుడు అన్ని గ్రహాల యొక్క స్థితి బాగానే ఉంది. ఖర్చు ఎప్పుడు పెరుగుతుంది అంటే 19వ తారీఖు నుండి శుక్రుడు మీకు తులారాశికి వచ్చి వ్యయస్థానం చూస్తూ ఉంటారు, 12వ స్థానాన్ని. కాబట్టి ఏంటంటే లగ్జరీ ఐటమ్ మీద, కుటుంబ సభ్యుల గురించి, ఇంట్లోని యొక్క స్త్రీల వల్ల కాస్త ఖర్చు అనేది పెరుగుతుంది. వాహనాల వల్ల కావచ్చు, కంఫర్ట్స్ కోసం కావచ్చు, ఇంటిలోని స్త్రీల వల్ల కావచ్చు, కాస్త ఖర్చు అనేది గోచరిస్తూ ఉందండి. సో ఏదేమైనా లాభం అయితే బాగానే ఉంది, ఖర్చు కాస్త పెరుగుతుంది. కుటుంబ సంబంధమైన విషయంలో చూస్తే కుజుడు 7వ స్థానాధిపతి మీ యొక్క 2వ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీ స్పీచ్, మీ వాక్ పాలిష్గా ఉండే విధంగా చూసుకోండి. సో ఎంత కష్టపడి ఎంత లాభం తెచ్చినా, ఎంత మనం ముందుకు వెళ్ళినా, సక్సెస్ సాధించినా కూడా మాట తీరు సరిగ్గా లేకపోతే, ఎదుటివారు కనుక హట్ అవుతే సో ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పందిలాగానే ఉంటుంది. సో అందుకని ఏంటంటే మనం సౌమ్యంగా కనుక మాట్లాడుతూ ఎదుటి వారికి అర్థమయ్యే విధంగా నొచ్చుకోకుండా మాట్లాడితే శత్రువులు కూడా మన కష్టంలో ఉన్నప్పుడు మిత్రులుగా సహకారం ఇండైరెక్ట్గా అందించే అవకాశం ఉంటుంది. సో అందుకే అంటారు, సో చేతితో చేసే సాయము, నోటితో చేసే మాట గాయము ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి సో మనం కొంచెం కుజుడు కదా, దూకుడుతనం, చతుర్క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సో దానివల్ల కొన్ని పనులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. కూడా స్పీచ్ హ్యాస్ టు బి మనకు బాగా ఉంటే మంచిదండి. అదేవిధంగా మీరు 23వ తారీఖు తర్వాత మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్ని, ఎంతో కాలం దూరంగా ఉన్నటువంటి యొక్క మీ ఫ్రెండ్ని కూడా కలుస్తారు. సిబ్లింగ్స్ యొక్క సపోర్ట్ కూడా, తోబుట్టువుల యొక్క సపోర్ట్ కూడా మీకు అద్భుతంగా దొరుకుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వింటారు. సో గ్యాదరింగ్స్ ఉంటాయి, సరదాగా గడుపుతారు, అలాంటి సన్నివేశాలు ఉంటాయండి. కాకపోతే శని యొక్క దృష్టి రవి మీద ఉంటుంది 16వ తారీఖు వరకు కూడా. వక్రీకరించే శని చతుర్థ మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి పేరెంట్స్ health విషయంలో, తల్లిదండ్రుల విషయం, health ఆరోగ్య విషయంలో కాస్త చెక్ చేసుకొని సరిపోతుంది. మరి మీ యొక్క ఆరోగ్యం ఎలా ఉందంటే, సో ఇక్కడ రాశాధిపతి శుక్రుడు 18 వరకు కూడా కేతుతో కలిసి ఉండి కుజుడితో రాహుతో చూడబడి ఉండడం వల్ల కొంచెం ఏంటంటే ఈ యొక్క కడుపుకు సంబంధమైన ఇబ్బందులు, స్టమక్ ఇండైజెషన్ లాంటివి ఉంటాయి. అదేవిధంగా గ్యాస్ట్రైటిస్ కూడా కొంత బాధించే అవకాశం ఉంది.
సో మనం ప్రాక్టికల్గా చూసా కూడాను వృషభ రాశి నుండి ద్వితీయంలో రెండవ స్థానం అంటే ఫుడ్ కూడా, తీసుకునే ఆహారం, మౌత్ కూడా కదా. కుజుడు ఉన్నాడు, స్పైసీ ఫుడ్ తగ్గించండి, టైమ్లీ ఫుడ్ తీసుకోగలిగితే దీనివల్ల కూడా health బాగా అవుతుంది. ఫుడ్ హ్యాబిట్స్లో జాగ్రత్త అని దాని భావన అండి. సో మొత్తంగా చూస్తే ఎలా ఉంది ఒకసారి రివ్యూ చేసుకుందాం. విద్యార్థులకి బాగుంటుంది. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఎదుర్కొంటారు, అదర్వైజ్ it is good. వృత్తిలో కూడా చాలా బాగుంటుంది, కష్టపడతారు. 4వ తారీఖు నుండి 23 వరకు కూడా మీకు మీ బంధుమిత్రులు, మీ వెల్ విషెస్ మీకు ప్రోత్సాహాన్ని ఇస్తారు. సో వెన్ను తడుతూ ముందుకు వెళ్ళే విధంగా మీ వారి యొక్క మాట తీరు ఉంటుంది. సో మరికొంతమంది 18వ తారీఖు లోపల ఉద్యోగం మారదామా, చేంజ్ అవుదామా అనే భావనలు వస్తూ ఉంటాయి, ఫ్లక్చుయేటింగ్ థాట్స్ వస్తూ ఉంటాయి. మీరు ఎఫర్ట్స్ పెట్టినా పెద్ద ఫలితం రాదు. సో కాబట్టి అలాంటి మానసికంగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. 18 నుండి మళ్ళీ బాగుంటుంది. సో హ్యాపీ మూడ్ ఉంటుంది వర్క్ ప్లేస్లో కూడా. So go ahead with that one. So వ్యాపార విషయంలో కూడా వ్యాపారంలో ఈ మాసంలో పర్టికులర్గా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది లేవు. కాకపోతే మాట తీరులో కొంత జాగ్రత్త, క్లయింట్స్తో కావచ్చు, వ్యాపార భాగస్వామితో కావచ్చు. ఆర్థిక సంబంధమైన విషయంలో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, డబ్బులు బాగా వస్తాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే 19వ తారీఖు నుండి శుక్రుడు 6వ స్థానంలోకి వచ్చిన తర్వాత వ్యయ స్థానం చూస్తూ ఉంటాడు. లగ్జరీ ఐటమ్స్ కావచ్చు, కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, సో health చెకప్స్ గురించి కావచ్చు, కొంత ఖర్చు అయితే గోచరిస్తూ ఉంది. health విషయంలో పర్టికులర్గా మీ పేరెంట్స్ యొక్క శని రవి సంసప్తక దృష్టి ఉంది కాబట్టి తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీ health విషయంలో ఏంటంటే స్టమక్, కడుపుకు సంబంధమైన ఇబ్బందులు, అదేవిధంగా గ్యాస్ట్రైటిస్ కాస్త బాధించే అవకాశం ఉంది. Otherwise it is good. మొత్తంగా చూస్తే ఫస్ట్ ఫలితాలే వృషభరాశి వారికి ఈ మాసంలో ఉన్నాయని చెప్పాలండి. సో మరి remedies విషయంలో ఏంటంటే శుక్రుడు కాస్త బలహీనపడ్డాడు. శుక్రగ్రహ స్తోత్రం పఠనం చేయటం డైలీ ఫర్ 108 టైమ్స్. అదేవిధంగా సో మీకు ఏంటంటే ద్వితీయ పంచమాధిపతి బుధుడు అవుతారు. సో బుధ అంటే విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామాలు పఠనం చేయటం, అంటే శుక్రుడికి అధిదేవత లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అష్టోత్తరం పఠనం చేయటం కూడా మీకు కాస్త పాజిటివ్ ఫలితాలు ఇస్తుందండి. మంచి కంఫర్టబుల్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు. శుక్రుడు ఎన్ని గ్రహాలు బాగున్నా శుక్రుడు కనుక బలంగా లేకపోతే కంఫర్ట్స్ ఎంజాయ్ చేయలేం. So that is the reason why. So thanks for watching అండి. మీకు ఇంకా వృషభ రాశి గురించి క్లియర్గా కావాలి అంటే వృషభ రాశి జీవిత రహస్యాలు ఒక వీడియో చేయడం జరిగింది. అందులో శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది వృషభ రాశి వారికి, వారికి సరిపడా అంకెలు, రంగులు, అదృష్ట సంఖ్యలు ఏ విధంగా ఏవి పరిగణలో తీసుకోవాలి, గాత వారం, గాత తిథి, గాత నక్షత్రం ఏమిటి, అదేవిధంగా మరి ఇంకొక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో రాబోయే సంవత్సరం 2025 నుండి 2030 వరకు రాబోయే 5 సంవత్సరాలు మేజర్గా ఎలాంటి ఈవెంట్స్ లైఫ్లో జరుగుతాయన్న వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో, ఈ రెండు వీడియోల యొక్క లింక్స్ కూడా మీకు సో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో గమనించండి, వాచ్ చేయండి, మీకు మంచి మంచి విషయాలు అవగతమవుతాయి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోవాలి. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.